నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకంను జయించి ఉన్నాను. ఈ లోకంలోని దేవుని నమ్మిన ప్రతి క్రైస్తవుడికి శ్రమలు వస్తాయి. ఈ లోకంలో దేవుని యందు భయభక్తి కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి జీవించే ప్రతి క్రైస్తవుడికి, క్రైస్తవురాలుకి శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అనేక ఆపదలు వస్తాయి. అయినను మనం ఏం చేసుకోవాలి? ధైర్యం తెచ్చుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఈ లోకంలో మనుషులు మాట్లాడే మాటలకి, మనుషులు దూషించే దూషణలకి, మనుషులు హేళన చేసే మాటలకి, మనుషులు నిందించే నిందలకు, ఆ యొక్క నిందలు అవమానాలు పొంది పొంది నీవు హృదయంలో ధైర్యం కోల్పోయావా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధైర్యం తెచ్చుకొనుము, ఓపిక కలిగి ఉండుము. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ధైర్యం తెచ్చుకో. నేను ఈ లోకంలో దేవుని కోసం జీవించాలి, ఈ లోకంలో నేను దేవుని కోసం బ్రతకాలి. శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎదుటివారు దూషించినా నేను దేవుని కోసం నిలబడాలి, దేవుని కోసం బ్రతకాలని ధైర్యం తెచ్చుకో. మన విశ్వాస జీవితంలోని ధైర్యమును, విశ్వాసమును మనం కోల్పోకూడదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే లోకంలో ఎలాంటి తుఫాన్ లాంటి శ్రమలు వచ్చినా, ఈ లోకంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఈ లోకంలో కరువులు, ఖడ్గాలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినా నువ్వు దేవుని కోసం నిలబడాలి, దేవుని సాక్షిగా జీవించాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను లోకంను జయించినాను కనుక మీరు జయించును. కాబట్టి మనము మన విశ్వాస జీవితంలోని కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమలు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, వేదనలు వచ్చినా మనము దేవుని కోసము ధైర్యంగా నిలబడే బిడ్డలుగా ఉండాలి. మన విశ్వాసాన్ని కాపాడుకునే బిడ్డలుగా మనము ఉండాలి. ప్రభు పేరిట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.